దేవుడా, మీరు ఇంకా బోల్డని కార్లు కొనుక్కొని మా ట్రస్ట్ కార్స్లో మీ ఫ్యామిలీస్తో ఫంక్షన్లకి, పార్టీలకి, పెళ్ళిళ్ళకి, గుళ్ళకి, టూర్లకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు మీ పిల్లలతో, మీ పేరెంట్స్తో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం యాదగిరిగుట్ట టెంపుల్కి వెళ్తున్నాము. నాతో పాటు మీరు కూడా రండి. అండ్ వెళ్ళే ముందు బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ కింద లెఫ్ట్ సైడ్లో పోచమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. నేను కూడా చూపిస్తా, ఒకసారి వీడియోలో క్లియర్గా చూపిస్తా. చాలా అంటే చాలా పవర్ఫుల్. ఒకసారి మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి, because ఇంకా చాలా వీడియోస్ వస్తాయి కాబట్టి.
గుడికి ఇంకా గుళ్ళకి వెళ్ళడానికి కారణం ఏంటంటే, కారు కొన్నా బండి కొన్నా ప్రతి ఒక్కళ్ళు గుళ్ళోకి వెళ్ళి పూజ చేయించుకుంటారు. మా సబ్స్క్రైబర్స్కి, మా ట్రస్ట్ కార్స్కి వచ్చి కార్లు కొన్న వాళ్ళకి, ఇప్పుడు చూస్తున్న వాళ్ళకి, మాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరి గురించి మొక్కుకోవడం జరుగుతుంది. ఈ తల్లి శ్రీ పోచమ్మ తల్లి టెంపుల్ అనమాట. అసలు 7 టైమ్స్ వచ్చినా ప్రతిసారి డోర్ క్లోజ్ అయి ఉంటుంది. ఫస్ట్ టైం డోర్ ఓపెన్ అయి ఉంది. సో వీడియో తీసుకున్నాం, మీరు కూడా బ్లెస్సింగ్స్ తీసుకోండి. శ్రీ పోచమ్మ తల్లి టెంపుల్ ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకండి. మీకు ఫుల్
యాదగిరిగుట్టలో నరసింహస్వామి దర్శనం అయిపోయింది. చాలా సంతోషంగా మా సబ్స్క్రైబర్స్కి, మా ఫాలోవర్స్ అందరికీ ఈ దర్శనం కంప్లీట్ అయ్యేటట్టు మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు అందరి ప్రేమ అభిమానాలు మా మీద అలానే ఉండాలని కోరుకుంటున్నాము. ట్రస్ట్ కార్స్కి వచ్చి కార్లు మీరు కొనుగోలు చేసుకొని, కొత్త కొత్త కార్లు కొనుక్కొని మీ ఫ్యామిలీతో, మీ రిలేటివ్స్తో ఇలా టెంపుల్స్కి, ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకోండి, ఇంకా ప్రేమించండి, ఇంకా లవ్ చేయండి. Share more love to your friends, your relatives also. More videos, please subscribe to V Creation.
Here we go. Car చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మారుతి ఎస్ క్రాస్ అనమాట. కేవలం మనకు 5,50,000 మాత్రమే ఉంది. ఓనర్తో మాట్లాడితే ఇంకా తక్కువ అవుతుంది. డీజిల్ బండి, 2015 మోడల్, బెస్ట్ అంటే బెస్ట్ వర్షన్. లోపల కూడా చూడండి, అంటే చాలామంది లోపల చూపెట్టండి అన్న అని అడిగారు కాబట్టి లోపల కూడా చూపిస్తున్నాను. కలర్ వచ్చేసి అల్ట్రా ఉంది, లోపల కండిషన్ కూడా చాలా బాగుంది. టైర్స్ అయితే మార్బులస్ ఉన్నాయి. నీకోసం ఒకసారి బ్యాక్ కూడా వెళ్దాం. బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంది. అంటే మీరు మీ ఫ్యామిలీతో బయటికి వెళ్ళినప్పుడు లగేజ్ కావాలిగా, చూడండి. ఓకేనా, సరిపోయిందా? Very good. Next car nice. ఇది వచ్చేసి Hyundai i10 2009 model, petrol బండి. టైర్లు కూడా బందోబస్తు ఉన్నాయి. అంటే కొన్న తర్వాత మీరు ఇబ్బంది పడుద్ది కదా. కేవలం మనకి ఇది 2,10,000 మాత్రమే ఉంది. ఒక 4 to 5 members కంఫర్టబుల్గా కూర్చొని హ్యాపీగా బయటికి వెళ్ళొచ్చు. I mean విలేజ్కి, ఫంక్షన్స్కి, పార్టీస్కి వెళ్ళొచ్చు. లోపల కూడా చూడండి ఎంత కూల్గా ఉందో. అంటే మనకి పీస్ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ట్రావెల్ని ఎంజాయ్, రైడ్ని ఎంజాయ్ చేయాలి కదా. కండిషన్స్ చాలా బాగున్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది మీకు లోపల, అంటే బందోబస్తు ఉంది. ఓకే, నెక్స్ట్ ఇది బాగుందిగా.
అంటే మీకు వెనకాల కూడా లగేజ్ కావాలిగా, అందుకే లగేజ్ కూడా చూపించా చూడండి. Comfort zone. Go to next car, this one. ఇది కూడా i10 Magna 2010 petrol బండి. కలర్ అయితే చాలా నచ్చింది. కేవలం 2,30,000 మాత్రమే. చాలా అద్భుతంగా ఉంది. Car tyre, steering, gear box, clutch, accelerator బందోబస్తు ఉంది. తప్పకుండా మీరు లోపల చూపెట్టన్నా అంటారు కాబట్టి చూడండి. నైస్ అంటే నాకైతే నచ్చింది, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. Here we go back side. Back side కూడా చాలా కంఫర్ట్గా ప్లేస్ ఉంది. ఎందుకంటే లగేజ్ పట్టాలి కదా, లగేజ్ ఉంటేనే కదా మనం బయటికి వెళ్ళేది. So next one Hyundai i10 2012 petrol బండి, 2,45,000 మాత్రమే. కండిషన్ అద్భుతంగా ఉంది. ఈ కార్లని మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మీకు నచ్చినప్పుడు లేకపోతే మీ ఫ్రెండ్స్ కన్నా మీ రిలేటివ్స్ కన్నా వీడియో షేర్ చేయడం, లేకపోతే అరే ఇక్కడ ఇట్లా కార్లను బాగా చూపిస్తున్నాను చెప్పడం, అందుకే మీ గురించి ఇంత క్లారిటీగా తీస్తున్నాను. లోపల సీట్లు చూడండి, మీకు నచ్చినట్టుగా ఎంత కంఫర్టబుల్గా ఉన్నాయి. మన ఇంట్లో సోఫాలు ఉన్నట్టు. అంటే ఇక్కడికి వెళ్ళినప్పుడు కంఫర్టబుల్గా కూర్చోవాలి కదా, మీరు కూడా హ్యాపీగా ఫీల్ కావాలి కదా. తెలుసు, నాకు తెలుసు మీరు ఏమడుగుతారో. వెనకాల డిక్కీ ఓపెన్ చేయండి అన్న అని అడుగుతారు కదా, చేస్తాలే, చేయకపోతే మీరు నన్ను వదులుతారా? Go back, it's comfort zone. ఈజీగా ఇద్దరు కూర్చోవచ్చు, కూర్చొని మాట్లాడుకోవచ్చు అనమాట. అంటే అంత స్పేస్ ఉందని చెప్తున్నాను. Here I go next one, Maruti Suzuki WagonR. ఈ కాస్ట్ వచ్చేసి కేవలం 1,95,000 ఉంది. ఓనర్తో మాట్లాడి మీ గురించి ఇంకా తక్కువ చేస్తా. పెట్రోల్ బండి, 2010 మోడల్, నెక్స్ట్ లెవెల్ ఉంది. ఒకసారి లోపల చూడండి, లోపల తప్పకుండా వస్తుంది. నాకు తెలుసు మీరు లోపల కూర్చొని ఇమాజిన్ చేసుకుంటున్నారు ఎంజాయ్ చేద్దామని. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ కొట్టకండి, డెఫినెట్లీ ఎంజాయ్ చేస్తారు. This is the marvellous car. It's not a car, it's car. ఇది వచ్చేసి బెంజ్ అనమాట. ఆల్మోస్ట్ మనకి అద్భుతమైన ప్రైస్కి దొరుకుతుంది. ఆ టైర్లో చూడండి, అసలు ఆ కారు బ్యాక్ సైడ్ చూడండి, పిచ్చెక్కిపోతుంది చూస్తుంటే, ఎప్పుడు లోపల కూర్చుందామా అనిపిస్తుంది. ఆహా, కారు కేవలం 3,95,000 మాత్రమే ఉంది. It was final price. అంటే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. లోపల చూడండి, అసలు ఆ స్టీరింగ్ పట్టుకొని అలా లాంగ్ డ్రైవ్ వెళ్తే నెక్స్ట్ లెవెల్ అనుకోండి. ఆహా, so classy. It's not classy, it's classic, classic car. దీని ఇన్ఫర్మేషన్ మొత్తం కామెంట్ బాక్స్లో పెడతా, కొంచెం మీరు కూడా అడ్జస్ట్ చేసుకొని చూడండి. కేవలం 3,95,000కి ఇంత మంచి కారు దొరుకుతుందంటే నేనైతే నమ్మను, మీరు కూడా నమ్మరని నాకు తెలుసు. అందుకే ఫుల్ వీడియో పైన మీకు, సారీ కింద మీకు నంబర్ మెన్షన్ చేసే నంబర్ కాంటాక్ట్ చేయండి, మెసేజ్ చేయండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నాకు తెలుసు వెనకాల డిక్కీ ఓపెన్ చేయండి అన్న అడుగుతారు కాబట్టి 3, 2, 1 గో.
హ్యాపీ కంఫర్ట్ తెలుసు మీరు ఎంజాయ్ చేస్తారని. బందోబస్తు ఉంది. ఆ నంబర్కి మెసేజ్ అన్న కామెంట్ అని చేయండి. కార్ తొందరగా వేరే వాళ్ళు కొనక ముందు మీరు పర్చేస్ చేసుకోండి. గో.
2022 మోడల్ వెహికల్ ఇది, ఎర్టిగా కారు. దీని రేట్ వచ్చేసి 8,75,000కే బండి ఉంది. కిలోమీటర్ చాలా అంటే చాలా తక్కువ తిరిగింది, కేవలం 75,000 మాత్రమే కిలోమీటర్ తిరిగింది బండి. నెక్స్ట్ వచ్చి మనం ఎర్టిగా చూద్దాం. ZDI Ertiga car ఇది. దీని రేట్ వచ్చేసి 5,75,000కే బండి ఉంది. మనం మాట్లాడితే తక్కువ అవుతుంది. మీరు కట్టాల్సిన డౌన్ పేమెంట్ కేవలం 75,000 కట్టండి, మిగతా మనం లోన్ చేయించిస్తాం. నెక్స్ట్ వచ్చేసి బ్రెజా, కేవలం 10,000 తిరిగింది బండి ఇది. 2022 మోడల్ వెహికల్ ఇది, పెట్రోల్ వర్షన్ వెహికల్ ఇది. దీని రేట్ వచ్చేసి 7,75,000కే బండి ఉంది. ఇంత తక్కువ రేట్లో మీకు బండ్లు ఎక్కడ కూడా రాదు. కేవలం ట్రస్ట్ కార్స్ నాచారం. మీరు లొకేషన్ వేసుకోండి, గూగుల్ మ్యాప్లో పోయి నాచారం ట్రస్ట్ కార్స్ అంటే డైరెక్ట్ లొకేషన్ దగ్గరకు వచ్చేస్తారు. Brezza car. Next వచ్చేసి ఎర్టిగా ZDI model ఇది. ఈ లైన్ మొత్తం ZDI vehicle ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. ZDIలా మన దగ్గర 4-5 బండ్లు ఉన్నాయి ZDIలా. నెక్స్ట్ వచ్చేసి VDI ఎర్టికాల ఒక 5-6 బండ్లు ఉన్నాయి ఎర్టిగా VDIలా. బ్రెజా కారు ఉంది. మీరు కట్టాల్సింది డౌన్ పేమెంట్, మరీ మరీ చెప్తున్నా, 75,000 రూపాయలు డౌన్ పేమెంట్కే మీరు కారు సొంతం చేసుకోవచ్చు. చెప్పండి.
70 అంతే అంతే చేయొచ్చు. ప్రతి సాటర్డే సండే ట్రస్ట్ మేళలో మేళ జరుగుతూ ఉంటుంది ట్రస్ట్ కార్స్లో. నాచరం హైదరాబాద్ ట్రస్ట్ కార్స్లో మీరు గూగుల్ మ్యాప్లో వేసుకుంటే ఇక్కడ కరెక్ట్ ప్రాపర్ లొకేషన్ చూపిస్తుంది. చూపించిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత రోషన్ భాయ్ని కలిస్తే మీ కార్లను చూపిస్తారు. 7 సీటర్ కార్లు చాలా మంది అడిగారు,
2018 మోడల్ బ్రెజా కార్ ఇది, డీజిల్ బండి VDI. దీని రేట్ వచ్చేసి 5,75,000కి కారు వస్తుంది. మీకు షిఫ్ట్ రేట్లోనే బ్రెజా కార్ వస్తుంది. మరీ మరీ చెప్తున్నా, ఇంత తక్కువ రేట్లో మీకు బండ్లు ఎక్కడ కూడా రాదు. కేవలం Nacharam trust cars.
దొరకవు. Hyderabad
Location వేసుకోండి, డైరెక్ట్ లొకేషన్కి వస్తారు. ఈ వెహికల్ కూడా మనకు ఎస్ క్రాస్ వెహికల్ ఇది, చాలా తక్కువ ఉంది. చెప్పను,
చాలా అంటే చాలా తక్కువ ఉంది. ఇంత ప్రైజులు మీకు ఎక్కడ దొరకవు.
ఇప్పుడు మన దగ్గర కేవలం 1,55,000కే కారు ఉంది. మీరు కట్టాల్సింది కేవలం 55,000 రూపాయలు కట్టండి, మీ కారు మీ సొంతం చేసుకోండి. 2009 మోడల్ బండి ఇది, 5 సంవత్సరాలు ఫిట్నెస్ చేసి ఉంది. బండికి 4కి 4 టైర్లు, కొత్త టైర్లు ఉంది. బండి స్పోర్ట్స్ మోడల్ టైప్ ఉంది. అది కేవలం 1,55,000కే బండి వస్తుంది.
అన్న జనాలు ఏమంటున్నారు అంటే ఒకటి మాటలే 1,50,000 అని చెప్తున్నారు, రేట్లు చేంజ్ చేస్తున్నారు అంటుర్రు.
అట్లా ఏముండదు అన్న, దాని మీద రేట్ రాసి ఉంది, 1,75,000 రాసి ఉంది. మనం మాట్లాడితే 1.55కే వస్తుంది. నువ్వు కట్టాల్సింది 55,000 రూపాయలు మాత్రమే. 1,00,000 రూపాయలు నీకు లోన్ ట్రస్ట్ కార్స్ లోన్ చేసి ఇచ్చేస్తుంది.
సో అన్న
మన ట్రస్ట్ కార్స్లో లోన్ కూడా చేస్తారు. మీరు కట్టాల్సింది హాఫ్ పేమెంటే, హాఫ్ పేమెంట్ ట్రస్ట్ కార్సే భరిస్తుంది. దానికి ప్రతి నెల EMI చేసిస్తుంది.
ఏమంటుండంటే మీరు అట్లా అనడం కాదు, ఒకసారి వచ్చి చూస్తే మీకు కూడా క్లారిటీ వస్తుంది, ప్రైజులు తగ్గుతాయి, ఇంకా తగ్గుతాయి అంటుడు.
అవును. నెక్స్ట్ వచ్చేసి i10. ఇప్పుడు మనం చూపెట్టేది అన్ని i10 కార్లే.
i10 కార్లు.
నెక్స్ట్ ఒకటి i10, ఇది కూడా i10, 2012 model i10. అదేవిధంగా 2009 మోడల్ i10, ఇంకో i10 car 2008 model ఉంది, ఎల్పిజితో పాటు ఉంది. దాని రేట్ కూడా 1,80,000 ఉంది. 1,80,000 డబ్బులకి మీరు కట్టాల్సింది 30,000 రూపాయలు మాత్రమే. 1,80,000 రూపాయల్లో మనం 1,50,000 లోనే చేయించిస్తాం.
1,80,000. ఓకే.
ఇప్పుడు ముగ్గురు ముగ్గురు పిల్లల్ని తీసుకొని బండ్ల మీద పోతారు. వర్షాకాలము, వర్షంలో తడవకుండా ఉంటారు. బండ్ల మీద కింద స్కిట్ అయి పడకుండా ఉండనికే మేము తీసుకొచ్చింది కాన్సెప్ట్ ట్రస్ట్ కార్స్. ఇంటి ఇంటికి ఒక కారు ఉండాలి, ఆ కార్ మా ట్రస్ట్ కార్స్ ఏ ఉండాలి.
ఇంటింటికో కారు ఉండాలి.
ఫుల్ లోనే వస్తుంది బండి మీద. మీరు ఖచ్చితంగా వచ్చి వెహికల్ చూసుకోండి. డీజిల్ వర్షన్ వెహికల్ ఇది, అమేజ్ 2013 మోడల్ బండి, 4కి 4 సీల్ టైర్స్ ఉంది.
ఇది బాగుంది.
కేవలం 2.90కి వస్తుంది. మనకు ఫుల్ లోనే వచ్చేస్తుంది. 2.90కి 2.90 లోనే వస్తుంది. మీరు తీసుకురావాల్సింది పాన్ కార్డ్, ఆధార్ కార్డు, 2 ఫోటోలు, 5 చెక్లు. ఫుల్ లోన్ అయ్యి బండి తీసుకువెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి హోండా సిటీ కార్ ఇది. దీని రేట్ వచ్చేసి 3,15,000 రేట్ ఉంది బండికి. దీనికి లోన్ గిన్ ఏం రాదు, చాలా తక్కువ రేట్ ఉంది బండి. చూసుకోండి మీరు, వీడియో చూడండి. వైట్కి వైట్, మన ట్రస్ట్ వైట్, వైట్కి వైట్, మన ట్రస్ట్ వైట్.
వా, వాడుతున్న డైలాగ్.
నెక్స్ట్ చూడండి మళ్ళొకసారి హోండా సిటీ కార్ ఇది.
వైట్.
దీని రేట్ వచ్చేసి మనకు 2,20,000కి బండి వస్తుంది. దీనికి లోన్ రాదు. మీరు తీసుకుంటే ప్రైవేట్ లోన్ తీసుకోవాలా, మోడల్ తక్కువ ఉంది కాబట్టి.
ప్రైవేట్ లోన్ మన వాళ్ళు ఇప్పిస్తారు.
మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, మనం అనుకున్నట్టే 150 నుంచి 200 వెహికల్ దాకా వచ్చేసినాయి.
మొత్తం అన్ని కార్లను చూపెట్టండి.
సాటర్డే సండే కాకుండా మన ఆఫీస్ డైలీ ఓపెన్ ఉంటుంది. మీకు డైలీ రావాలా. మార్నింగ్ 9:30 నుంచి 8:30 వరకు రావాలా.
10:30 వరకు రావాలి. 10 కదా, 8:30 వరకు కూడా ఉంటుంది, 10 వరకు కూడా ఉంటుంది. మేము ఇన్నో ఉంటాము. మీ టెన్షన్ పడకురి. Nacharam Hyderabad trust cars అని లొకేషన్ వేసుకుని ఇక్కడికి రండి.
ఫోటోలు పంపిస్తే కాదు, ఖచ్చితంగా మీరు రావాలా, బండి నడిపించుకోవాలా, ట్రాల్ కొట్టుకోవాలా, అవసరమైతే మెకానిక్ చూపెట్టుకోవాలా.
చూపెట్టుకోవాలా.
మనది ఒకటే ఆలోచన, ఇంటింటి కారు ఉండాలి, ఆ కార్ ట్రస్ట్ కార్.
కారు ఉండాలా, ట్రస్ట్ కార్స్ అయి ఉండాలి.